ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మంచి దిట్టంగా కూడా మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. మరి చూడడానికి అయితే మనకు మస్తు సైజులో కనిపిస్తున్నాయి. మీవేనా పెద్దనా? ఎవరునా?
పి కోటకొండ,
పి కోటకొండ ఫ్రెండ్స్. మరి పి కోటకొండ నుంచి రావడం జరిగింది. ఏ దానికి మండలం?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు రేటు? ఆహా ఉండు ఉండు. ఏం చెప్తున్నారు రేటు?
ఆడ ఉందే
రేట్ ఏం చెప్తుంది ఫ్రెండ్స్?
ఒకటి ముప్పై చెప్పిన.
మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉండే? పళ్ళు అనేసావు కదా. మరి గెలం బాబోతావేనా?
గెలం ఏడన కట్టుకోవచ్చు.
బాబోతో అట్లయితే గెలమే. మరి సిద్ధం పట్ల మంచిగా చేస్తామని చెప్తున్నాడు అన్న అయితే. మరి ఏమైనా బెదిరించేది ఉందా?
ఏడిది లేదు, తన్నిన పొడిచినా మన ఎద్దులు మనకు వాపస్.
వాపస్ అంటే రైట్ ఫ్రెండ్స్. మరి ఇంత మాత్రం గ్యారంటీ ఇచ్చాడంటే మరి పక్క రైతులు మరి కాంటాక్ట్ చేయండి. నా మీ నెంబర్ చెప్పు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు. రైట్. ఒకటి ఇరవై పైన ఏమైనా వచ్చినా వస్తే అంతే అంటే అదే చెప్తున్నా కదా నేను కూడా ప్లస్.
ఇరవై పైన వస్తేనే ఎద్దులు.
మరి one lakh twenty five twenty thousand పైన వస్తే ఇస్తాను అంటున్నాడు. మరి మంచి సైజులో ఉన్నాయి ప్లస్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడు. Thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.